అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోశిల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎకో బొడైన్ గారి ఎకోస్ ఆఫ్ the soul అనే పుస్తకం గురించి ఎన్నో ఎపిసోడ్స్గా మనం చెప్పుకుంటూ వస్తున్నాము. ఆ పుస్తకాన్ని మనకి తెలుగులోకి శిరీష వాడపల్లి గారు అనువదించి అందచేయడం జరిగింది.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నత లోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఇంకా అలాగే ఆవిడ స్వర్గం నరకం అనేవి మనం సృష్టించుకోవడాన్ని బట్టే, స్వర్గం అంటే అది ఉన్నతమైన తలం, నరకం అంటే అది మనం సృష్టించుకున్నదే. అది నేను ఎప్పుడు చూడలేదు ఆ నరకాన్ని, ఏ దేవదూతలు కూడా నరకాన్ని దేవుడు సృష్టించాడని చెప్పలేదు. అందుకని మనలాంటి ఆత్మలే నరకాన్ని సృష్టించారు. అందుకని ఆ ఆత్మ ఆ నరకం అనేది భగవంతుడు సృష్టించింది కాదు. కొన్ని ఆత్మలు వాళ్ళు తప్పు చేశామేమో అని అపరాధ భావంతో ఉన్నప్పుడు నేను నరకానికి వెళ్తానేమో అనేటువంటి భావం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నరకం అనే ప్రదేశానికి వెళ్ళడం జరుగుతుంది. అది వాళ్ళు ఎవరికి వాళ్ళు సృష్టించుకున్నదే తప్ప అది ఎవరో దేవుడు సృష్టించి అందులోకి వెళ్ళు, నువ్వు శిక్షలు అనుభవించాలని చెప్పడు. భగవంతుడు ఎంతో దయ, క్షమ, కరుణ, ప్రేమతో కూడిన వారే భగవంతుడు పరమాత్మ అని ఆవిడ ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. పైగా అసలు ఆ నరకం గురించి నాకు అసలు తెలియదు, ఏ దేవదూతలు నాకు తెలియచేయలేదు, నేను ఆ నరకాన్ని చూడలేదు అని కూడా ఆవిడ చక్కగా విపులంగా మనకి తెలియచేయడం జరిగింది.
మరి అలాగే ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. ఒకసారి ప్యాటీ అనేటువంటి ఒక స్త్రీ తన భర్త మూడు నెలల క్రితం చనిపోయారని, అతని ఆత్మతో తనకి మాట్లాడాలనుందని, అతనికి తనకి ఇప్పుడు ఏమిటో సంబంధం తెగిపోయినట్లుగా ఉంది, అతను నాకు దూరం అయిపోయాక నాకు అతనితో మాట్లాడకపోతే ఏదో చాలా బాధగా ఉంటుంది, అందుకని అతను ఎలా ఉన్నాడు ఏమిటి ఇవన్నీ తెలుసుకోవాలి అని ఉందని ఆ ప్యాటీ వచ్చి ఎకోతో చెప్పింది. అప్పుడు ఎకో తన మార్గదర్శక ఆత్మను పిలిచి అతని ఆత్మతో నేను సంభాషించాలి అని అడుగుతుందనమాట. ఆ చనిపోయిన అతను మూడు నెలలే అయింది కదా, అందుకని వెంటనే పిలుస్తున్నామేమో అని కూడా అనిపించింది ఎకోకి. ఎందుకంటే మూడు నెలల్లో వాళ్ళు సేద తీరుతారా, ఉపశమనం పొందుతుందా ఆత్మ, ఇంకా ఏదైనా అక్కడికి వెళ్ళాక కొంచెం ఉపశమనం తీసు తీర్చుకోవడం లేకపోతే విశ్రాంతి తీసుకోవడంలో ఉందా అని ఒక అనుమానం వచ్చింది ఎక్కువకి. అయినా కూడా ఇక్కడ ప్యాటీ అడగటం వల్ల తను అలా అడిగింది. అప్పుడు అతనికి ఈ ఎకో యొక్క మార్గదర్శక ఆత్మ ఆ ప్యాటీ యొక్క భర్త ఆత్మని చూపించింది. ఆ ప్యాటీ భర్త ఆత్మ ఒక ఉద్యానవనంలో నిలబడి ఉందన్నమాట. ఆ ఆత్మ తనతో ఈ ఎక్కువతో సంభాషించడానికి ఇష్టపడింది. నేను నేను మాట్లాడతాను అంది. కానీ తను ఇక్కడికి రాను, నేను భూమి మీదకి వచ్చి మాట్లాడను, నేను ఇక్కడే ఈ ఆత్మలోకంలో నుంచే మాట్లాడతాను అని చెప్పిందనమాట. సరే అయితే అనుకున్నారు వాళ్ళు. అలాగే తన జీవితాన్ని భార్యను విడిచి వచ్చినటువంటి కారణంగా తన జీవితాన్ని వదిలేశాడు, భార్యని వదిలేశాడు కదా. మరి ఆ జీవితాన్ని భార్యని వదిలేసి వచ్చిన కారణంగా తను ఎంతో బాధకు గురయ్యాడని, ఆ బాధ నుంచి బయటపడే మార్గంలో తను ఉన్నానని చెప్పాడనమాట ఆ ఆత్మ. తర్వాత కాసేపు వాళ్ళిద్దరూ సంభాషించుకున్నారు. తన కొత్త జీవితం గురించి, అక్కడ తన పాత స్నేహితుల గురించి అన్నీ కూడా ఆ ఆత్మ చెప్పింది. అంటే అక్కడ తనకు సంబంధించిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి, అంతకుముందు ఆత్మ లోకాల్లో తనకి పరిచయమైన వాళ్ళు, ఈ జన్మలో కాకుండా అంతకుముందు జన్మలో కూడా పాత స్నేహితులు ఉంటారు అక్కడ, అలా వాళ్ళని గురించి, అలాగే ఈ కొత్త జీవితం గురించి అన్నీ కూడా తను అక్కడ చక్కగా ఈవిడతో మాట్లాడింది ఎక్కువతో. అతని ఆత్మను ప్యాటీ ఆత్మలోకానికి సంబంధించిన ప్రశ్నలు అడిగారు. ఇక్కడ ప్యాటీ కూడా నేను ప్రశ్నలు వేస్తాను ఆయన్ని, నాకు ఆ సమాధానాలు కావాలని అడిగితే సరే అని అన్నారు. అవి ఆత్మలోకానికి సంబంధించిన ప్రశ్నలు అనమాట. అవి మనకి చక్కగా ఎక్కువ అందిస్తున్నారు, ఎందుకంటే మనకు కూడా అక్కడ విషయాలు తెలియటం కోసం. ప్యాటీ ఏమని అడుగుతోందంటే, చనిపోయినప్పుడు ఆ అతని ఆత్మ అక్కడే ఉంటుందా? ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు, ప్యాటీ చనిపోయాడు కదా, ఆ చనిపోయినప్పుడు అతని ఆత్మ అక్కడే ఉంటుందా అని అడిగింది. అంటే చాలా సందర్భాల్లో మనం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనకి ప్రియమైన వాళ్ళు పక్కన ఉండటమే కాకుండా అలాగే మరణ సమయాన్ని తేలికపరచడానికి కూడా సహాయపడతారట. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్ ఆ ఆత్మ అక్కడే ఉండి, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రియమైన వాళ్ళు పక్కన ఉంటారు కదా, వాళ్ళకి ఆ మరణ సమయాన్ని తేలికపరచడం. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా బాధకు గురైనప్పుడు బాధపడకుండా ఉండడానికి, తేలిక చేయడానికి, సహాయపడడానికి ఆత్మలు ఒక్కొక్కసారి అక్కడే ఉంటారు. మనం శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మ ఆత్మలోకం చేరే వరకు కూడా మన పక్కనే ఉంటారట వాళ్ళు. ఆ తర్వాత శరీరాన్ని విడిచి ఇంకో ప్రశ్న ఇస్తోంది ప్యాటీ, ఏమనంటే శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మ చూడడానికి ఎలా కనపడుతుంది అంటోంది. అంటే శరీరంతో ఉన్నప్పుడు శరీరంలోనే ఉంటుంది కాబట్టి తెలియదు మనకి. శరీరాన్ని విడిచేసిన తర్వాత ఆత్మ ఎలా ఉంటుంది అని అడుగుతోంది. అడుగుతుంటే ఆత్మ సహజంగా తను అప్పుడే వదిలేసిన శరీరానికి ఒక పారదర్శక బింబంలాగే ఉంటుందట. అంటే ఇప్పుడు మన శరీరం ఏ ఆకారంలో ఏ రూపంలో ఉందో అలాగే ఉంటుంది, కానీ పారదర్శకంగా ఉంటుందన్నమాట. అంటే పల్చని ఉల్లిపొరలాగా అలా ఉంటుందన్నమాట. ఈ వెనకని వైపు ఏమైనా ఉంటే అవి కూడా కనిపిస్తుంటాయి. మన సినిమాలో చూపిస్తుంటారు కదా, శరీరంలోంచి ఆత్మ పైకి అలా లేచి వస్తున్నట్టు, అలాగా పారదర్శకంగా కనిపిస్తుందన్నమాట. శరీరాన్ని ధరించినప్పుడు మనం ఉపయోగించిన వస్తువులు అంటే కళ్ళజోడు, చేతికర్ర ఇలాంటివి ఉపయోగిస్తారు. కొంచెం కొంతమంది కళ్ళజోడు, ఇప్పుడు నేను కళ్ళజోడు పెట్టుకున్నా, అలా కళ్ళజోడు పెట్టుకోవచ్చు. కొంతమంది చేతికర్రను ఉపయోగించి నడవచ్చు. కొంతమంది వికలాంగులై ఉండొచ్చు, వాళ్ళు వీల్ చైర్లో ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళకి వాటి సహాయం అవసరం ఉండదు. ఎప్పుడైతే శరీరాన్ని వదిలిపెట్టారో ఆత్మకి వాటితో పనే ఉంది, శరీరం ఉన్నప్పుడే కదా అవి, అందుకని వాటితో పని ఉండదు. ఆత్మ శరీరంలో ఉన్నప్పటికంటే యవ్వనంగాను ఆరోగ్యంగాను ఉంటుందిట. మరి చూసారా, మరి శరీరానికే కదా ఏదైనా వృద్ధాప్యం వచ్చినా ఏదొచ్చినా శరీరం వరకే, ఆత్మకేమీ ఉండదు. అందుకని ఆత్మ ఎప్పుడూ యవ్వనంగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఆత్మకేమీ అనారోగ్యాలు ఉండవు. మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తోంది ప్యాటీ, భార్య భూమి మీద జన్మించి జీవించి ఉన్నప్పుడు భర్త ఆత్మ ఆమెకు కనిపిస్తుందా? అంటే అతను చనిపోయాడు, భర్త చనిపోయాడు, భార్య జీవించే ఉంది, అప్పుడు అతని ఆత్మని ఇప్పుడు చూడగలుగుతుందా అని అడుగుతున్నారు. అంటే చాలా వరకు మనకు ప్రియమైన వారి ఆత్మలు మన ముందుకు రావాలనుకుంటాయి. అది భర్త అయినా, తమ్ముడైనా, అక్క అయినా, బాగా మనకి పెనవేసుకున్న బంధం ఉంటే, ఒకవేళ తల్లిదండ్రులైనా ఎవరైనా సరే మన ప్రియమైన వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ఆత్మలు మన ముందుకు రావాలని వాళ్ళకి ఇష్టం ఉంటుందన్నమాట. వాళ్ళు బాగానే ఉన్నారు అని మనకు తెలియచేయడానికి ప్రయత్నిస్తాయి ఆ ఆత్మలు. ఆత్మ సాంద్రత లేని శక్తి పదార్థం, అంటే బరువు ఉండదు ఆత్మకి, ఆ దూది పింజలా ఎగురుతూ ఉంటుందన్నమాట. కనుక మన కంటికి కనిపించదు అంత అలాగ శక్తి. ఇప్పుడు కరెంటుని చూడలేం కదా మనం, అలాగే ఆత్మ కూడా ఒక వెలుగు లాంటిదన్నమాట. దాన్ని చూడాలంటే మనకి ఈ ఈ భౌతికమైన కళ్ళకి మనం చూడలేం. ఒకవేళ ఆత్మ మన కోసం మన దగ్గరికి వచ్చినా దాన్ని మన కళ్ళతో చూడటం కష్టం. దాన్ని చూడాలంటే మనకి కష్టం, కానీ అది చూడలేకపోవడం మాత్రం ఉండదు. చూడాలి అని మనం పట్టుదల పడితే గనక మనం ఎలాగలా చూడగలుగుతాం, అదేం అసాధ్యం కాదు. కానీ చూడటం మాత్రం కష్టము అని విపులంగా అక్కడ ఆ ఆత్మ సహా ఆ ప్యాటీ యొక్క భర్త ఆత్మ చెప్పిందనమాట.
అప్పుడు ప్యాటీ ఇంకొక ప్రశ్న వేస్తోంది. భార్యను చూడ్డానికి ఎంత తరచుగా వస్తున్నాడు అతను అని అడిగింది. అంటే ఈ ప్రశ్నకు సమాధానం అంటే ఒక ఒక భార్యకి భర్త చనిపోతే అతను ఎన్నిసార్లు ఆత్మ చూడడానికి వస్తూ ఉంటుంది భార్య దగ్గరికి అన్నట్లు అడిగిందనమాట. అడిగితే ఈ ప్రశ్నకు సమాధానంగా ఆ ఆత్మ ఏం చెప్పిందంటే, ఒక్కో ఆత్మకు ఒక్కో రకంగా ఉంటుందట. ఆత్మ ఆ శరీరాన్ని విడవడానికి సిద్ధపడిన విషయం మీద ఆధారపడి ఉంటుంది. అంటే శరీరాన్ని విడవడం తనకు బాధగా అనిపిస్తే, అంటే తనకి ఇష్టం లేకుండా ఇంకా తప్పదురా వెళ్ళాల్సిందే అనుకుని వెళ్ళడం జరిగితే గనక ఉన్నతాత్మలు తనకి నచ్చ చెప్పి బాధ తగ్గించే ప్రయత్నం చేస్తారు. అందుకే కొందరికి తమ ప్రియమైన వాళ్ళు పక్కనే ఉన్నట్లు అనుభూతి చెందుతూ ఉంటారు. పక్కనే ఉంది నా భార్య అనే ఫీలింగ్లో ఉంటారనమాట. మరికొందరికి అలా అనిపించదు. ఆత్మరూపంలోని వారు మన పక్కనే ఉన్నప్పటికీ ఆత్మ సాంద్రత తేలికైన కారణంగా మనం వాటిని శరీరంలాగా చూడలేం. ఎందుకంటే వాటిని మనం చూడగలిగే స్థితి మన కళ్ళకి లేదు. అందుకని మనం చూడలేకపోతూ ఉంటాం, ఆ సాంద్రత లేదు కాబట్టి ఆత్మకి. అలాగే ఆత్మగుండా దాని వెనుక వాటిని కూడా చూడగలుగుతాం మనం. ఎందుకంటే పారదర్శకంగా ఉంటుంది కదా ఆత్మ. ఆత్మ ఎంత పారదర్శకం అంటే వెనక ఆత్మ వెనుక భాగంలో ఉండేవి కూడా చూడగలిగేంత పారదర్శకంగా ఉంటుందన్నమాట. ఈ విషయంలో చాలా ఓపిక పట్టడం చాలా అవసరం. చూడాలి ఆత్మని అంటే కనుక దానికోసం చాలా ప్రయత్నం చేయాలన్నమాట. చేస్తే కానీ చూడలేరు. కుటుంబానికి మళ్ళీ ఇంకో ప్రశ్న వస్తుంది. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, ఆస్తుల విషయాల్లో ఆత్మ సహాయపడగలుగుతుందా? శరీరాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన ఆత్మ ఈ తన కుటుంబం, భూమి మీద ఉన్న కుటుంబానికి ఆస్తుల విషయాల్లో కానీ ఏదైనా మీ మిగిలిన విషయాల్లో, కుటుంబ విషయాల్లో కానీ ఏమైనా సహాయపడుతుందా అని అడిగింది. అప్పుడు ఆత్మతో సంభాషణ సమయంలో ఇది సర్వసాధారణమైన ప్రశ్న అన్నమాట అని చెప్తోంది ఆత్మ. ఎవరికి ఎంత వస్తుంది, డబ్బుని ఎక్కడ దాచిపెట్టారు, కనిపించకుండా పోయిన ఇన్సూరెన్స్ కాగితాలు ఎక్కడున్నాయి మొదలైనవి అన్నీ కూడా చెప్పడానికి ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు చాలామంది ఆత్మల్ని. కానీ నిజానికి ఆత్మ ఇటువంటి విషయాల్ని పట్టించుకోదు. ఈ ఆత్మ చెప్తోందన్నమాట ప్యాటీ వాళ్ళ హస్బెండ్. ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు చాలామంది ఆత్మల్ని, ఇలాగే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎవరో ప్రశ్నలు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. కానీ నిజానికి ఆత్మ ఇటువంటి విషయాల్ని పట్టించుకోదు. ఆత్మ భౌతికపరమైన విషయాలను పూర్తిగా వదిలి కొత్త జీవితంలో నిమగ్నమైపోయి ఉంటుంది. అంటే ఈ భౌతికమైన విషయాలు ఇంకా పట్టించుకోదు ఆత్మ. పైకి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ ఇన్సూరెన్స్ కాగితాలు ఎక్కడ పెట్టాను, డబ్బులు ఎక్కడ పెట్టాను, తాళాలు ఎక్కడ పెట్టాను, ఇవేం తను పట్టించుకోదు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక తను కొత్త జీవితంలో నిమగ్నమై ఉంటుంది. ఇక్కడి నుంచి అసలు వెళ్ళిన తర్వాత ఆ ఉపశమనం పొందడం, ఆ విశ్రాంతి తీసుకోవటం, దీనికే ఎక్కువ సమయం తీసుకుంటుంది కదా.
మరి ఇంకొక ప్రశ్న ఏం- ఏమిస్తుందంటే ఈవిడ, ఆత్మ రోజంతా ఏం పని చేస్తుంది ఆ లోకాల్లో అని అడుగుతుంది. అడుగుతుంటే ఆత్మలోకంలో సమయం అనేది ఉండదు. అక్కడ ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము, రాత్రి ఇలా ఏముండదు. ఒంటి గంట అయింది, రెండు అయింది, ఐదు అయింది, పది అయింది, ఆ టైం ఏం చూసుకోవడాలు ఉండవు అక్కడ. మనం అనుకున్న దానికన్నా భిన్నంగా అక్కడ ఆత్మలు జీవిస్తూ ఉంటాయి. అవి విశ్రాంతి తీసుకుంటూ తాము అప్పుడే పూర్తి చేసుకున్న జన్మ నుంచి స్వస్థత పొందుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా వాళ్ళు అంతకుముందు తీసుకున్న జన్మకు సంబంధించిన వాటి నుంచి స్వస్థత పొందుతూ ఉంటారనమాట. అంటే ఇక్కడ ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని సమస్యలు, ఎన్ని రోగాలు, ఎన్ని రకాల స్థితులు ఉంటాయి వాళ్ళకి ఆ ఆత్మలకి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వస్థత పొందుతూ ఉంటాయట విశ్రాంతి తీసుకుంటూ. తమ పాత స్నేహితులను కలిసి కొత్తగా ఆత్మలోకానికి వచ్చిన ఆత్మలకు సహాయపడుతూ కొత్త విషయాలను నేర్చుకుంటూ ఇలా ఉంటాయన్నమాట అక్కడున్న ఆత్మలు. అంతేగాని ఖాళీగా కూర్చోవడాలు, టైం వేస్ట్ చేసుకోవడాలు, లేకపోతే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడాలు, బాధాకాణి వేయడాలు ఇలా ఏముండవు. సరదాగా కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ ఒకరికొకళ్ళు ఉంటూ ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటాయి ఆ ఆత్మలు. అక్కడ ఏం నేర్చుకోవాలనుకుంటే అవి నేర్చుకుంటాయి. ఎవరికైనా ఏదైనా నేర్పాలనిపిస్తే నేర్పుతూ ఉంటాయి. అన్నీ వాటికి నచ్చిన విధంగానే చేస్తాయండి. అక్కడ ఆత్మలు వాటికి ఏది ఇష్టమో అదే చేస్తాయి. మనలాగా ఇక్కడ భూమి మీద మనం ఏదైనా ఒకటి చేస్తుంటే ఇంకొకళ్ళకి నచ్చదు. కుటుంబ సభ్యుల్లోనే మనం ఒకటి చేస్తున్నాం అనుకోండి, అది ఇంకొకళ్ళకి నచ్చదు. అలా చేస్తున్నావు నువ్వు అంటారు. మనం ఇంకొకళ్ళు చేసేది మనకి నచ్చదు. ఇలా ఉంటుంది. కానీ అక్కడ అలా కాదు. ఆత్మలోకాల్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు పని వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు తను మరో ప్రశ్న వేసింది ప్యాటీ. తన శరీరానికి జరిగే కర్మకాండల గురించి ఆత్మ ఏమనుకుంటుంది అంటే, ఈ ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత ఆ శరీరాన్ని తీసుకెళ్ళి తగలబెట్టేయడమో లేకపోతే పూడ్చిపెట్టేయడమో చేస్తారు కదా, అప్పుడు దాని గురించి ఆత్మ ఏం ఆలోచిస్తుంది అని అడుగుతోంది. చాలా వరకు ఆత్మలు తమకు జరిగే కర్మకాండల దగ్గరికి వస్తాయట. చాలామంది వస్తారు. అంటే తా వాళ్ళకి ఇంకా దాని మీద ఆ శరీరం మీద మమకారం ఉంటే కనుక వచ్చి ఆ కర్మకాండలకు హాజరవుతాయి. తమ శరీరాన్ని విడిచిన విషయం బా గురించి బాధపడతాయి అవి. అయ్యో శరీరాన్ని వదిలిపెట్టేసామే, ఇది నా శరీరం, ఇన్నాళ్ళు నాకు నిలవడానికి ఈ భూమి మీద ఉండడానికి సహాయపడింది కదా అని బాధపడతాయి. కొన్ని ఆత్మలు శరీరానికి జరిగేవేమీ పట్టించుకోవు. అంటే కొన్ని ఎదిగిన ఆత్మలు ఉంటాయి, వాటికి శరీరాన్ని ఇంకా వదిలేశాక ఇంకా అసలు వెనక్కి తిరిగి కూడా చూడవన్నమాట. బతికి ఉన్నవారు చేసే ఒక ఆచార వ్యవహారంలాగే భావిస్తాయి అవి. అది బతికున్న వాళ్ళు చేసే ఆచారం అది, అంతే తప్ప ఇది మన ఆత్మలకు సంబంధించింది కాదు అని తెలుసుకుంటాయి అన్నమాట. అంటే అవగాహన, ఆధ్యాత్మిక అవగాహన కలిగిన వాళ్ళు సాధారణంగా ఇలాగే ఉంటారు. కనుక అవి తమ కర్మకాండలకు రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. కొంతమంది వాళ్ళ వాళ్ళ నా తలాల్ని బట్టి, వాళ్ళ వాళ్ళ స్థితులను బట్టి, ఆత్మస్థితులను బట్టి అటెండ్ అవ్వడం, ఆ కర్మకాండలకు అటెండ్ అవ్వకపోవడం అనేది ఉంటుందన్నమాట. అందుకని పూర్తిగా వస్తారు, అన్ని ఆత్మలు వస్తాయని చెప్పలేము, అన్ని ఆత్మలు రావని చెప్పలేము అనమాట. కొన్ని ఆత్మలు తమ కర్మకాండలకు సమయంలో నిద్రావస్థలో ఉంటాయి. కర్మకాండలు జరిగే టైంలో ఇవి ఆత్మలోకాలకు వెళ్ళిపోయి అక్కడ నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అవి మేలుకునేసరికి కార్యక్రమం అంతా ఒక చలనచిత్రంలా కనపడుతుంది. ఇక్కడ ఏం జరిగిందో అన్నీ ఒక సినిమా రీల్లాగా వాళ్ళకి కనిపిస్తుంది. మత్తు పదార్థాలు ఎక్కువగా వాడి వాటిని సేవించి మరణించిన కారణంగా వా ఆ ఆత్మ అలా నిద్రావస్థలో ఉండిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ జరిగే విషయాలు కానీ, ఇక్కడ ఏడ్చి మొత్తుకునే కుటుంబ సభ్యుల్ని కానీ అవన్నీ కూడా చూడడం కుదరదు. ఇంక శరీరాన్ని వదిలిందో లేదో అలా మత్తులో పడిపోతుంది ఆ లోకాల్లో. తర్వాత తనకి చలనచిత్రంలాగా అక్కడ జరిగినవన్నీ కనిపిస్తాయి. ఎందుకంటే తను మత్తు పదార్థాలకి బానిసైపోయిన ఆత్మ. తన తల్లి, స్నేహితుడు జెర్రీ చనిపోయినప్పుడు అతని ఆత్మ కర్మకాండలు నివసిస్తున్న పండితుడి పక్కన నిలబడి జరుగుతున్నదంతా గమనించటం ఎక్కువ చూసింది. ఎక్కువ వాళ్ళ అమ్మగారును ఎక్కువ వాళ్ళ స్నేహితుడు జెర్రీ చనిపోయినప్పుడు అతని కర్మకాండలు నిర్వహిస్తున్న పండితుడి పక్కన ఈ ఆత్మలు నిలబడి గమనించటం ఎక్కువ చూసింది. అతని ఆత్మ పండితుడు చెప్పిన ప్రతి మాటను శ్రద్ధగా వినడం కూడా గమనించిందిట. ఆ జెర్రీ యొక్క ఆత్మ పండితుడు కొన్ని పదాలు చెప్తూ అనిపిస్తూ చేస్తాడు కదా కర్మకాండలు చేసేటప్పుడు మంత్రాలు చదువుతూ, అవన్నీ కూడా వింటోందిట ఆత్మ. ఎప్పుడైతే పండితుడు when the saint go marching in అన్న పాట పాడుతూ నాట్యం చేశాడో అప్పుడు అతని ఆత్మ కూడా అతనితో పాటు పాడి నాట్యం చేసిందిట. ఆ పండితుడు వాళ్ళు అక్కడ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు పాట పాడి డాన్స్ చేస్తుంటే ఈ ఆత్మ కూడా, ఆ జెర్రీ అనే వాళ్ళ యొక్క ఆత్మ కూడా డాన్స్ చేసిందిట. వాళ్ళు ఆ పాటను ఎంచుకున్నందుకు తన ఆత్మ చాలా ఆనందపడింది. కర్మకాండ పూర్తయిపోయాక భోజనశాలలో ఆహారాన్ని చూసి అతని ఆత్మ తన దగ్గరకు వచ్చి తన కోసం పెట్టే భోజనాన్ని తను తినలేకపోవడం సమంజసం కాదు అందిట. ఆ కర్మకాండలు అయిపోయాక భోజనాలు పెడతారు కదా అందరికీ, తిందామంటే శరీరం లేదు, శరీరం లేకుండా ఎలా తింటాం? అయ్యో నా కోసం ఇక్కడ పెడుతున్నారు భోజనాలు అందరికీను, మరి నేను తినడానికి లేకపోయిందే అని ఆ జెర్రీ ఏంటంటే బతుకున్న రోజుల్లో భోజన ప్రియుడు అనమాట. అందుకని నేను తినడానికి లేకుండా అయిపోయిందే అని ఒక చమత్కారంగా చెప్పాడట ఎక్కువతో. అతనికి ఉన్న హాస్య చతురత కారణంగా అందరికీ చెప్పాలనుకుంది ఎక్కువ, కానీ ఆ సందర్భంలో అది చెప్తే బాగోదని తనలోనే ఉంచుకుంది, అందుకని చెప్పలేదనమాట. ఇవన్నీ ఎక్కువకి మళ్ళీ గుర్తొచ్చి ఇవన్నీ మనతో పంచుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్యాటీ మరో ప్రశ్న వేస్తుంది, ఆత్మలోకం గురించి తన అభిప్రాయం ఏమిటి అని అడుగుతోంది. అంటే ఏ ఆత్మ ఆత్మలోకంలోని జీవితం గురించి ఎప్పుడూ ఫిర్యాదు చేయదు. అంటే ఆత్మలోకం గురించి తన భర్త యొక్క ఆత్మ అభిప్రాయం ఏంటని అడుగుతుంటే, ఏ ఆత్మ కూడా ఆత్మలోకంలోని జీవితం గురించి ఎప్పుడు కూడా ఫిర్యాదు చేయదు. అక్కడ బాగోలేదు, ఇంకోలా ఉంటే బాగుండును అని ఎప్పుడు ఏ ఆత్మ చెప్పదన్నమాట. ప్రతి ఆత్మకు అక్కడ అద్భుతంగానే అనిపిస్తుంది. అక్కడ వాళ్ళు దేన్ని కూడా కామెంట్ చేయరు, నో జడ్జ్మెంట్, నో కామెంట్. అక్కడ జడ్జి చేయరు, కామెంట్ చేయరు, ఏముండదన్నమాట. అంతా వాళ్ళకి ఏదున్నా దాన్ని అలా యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకెళ్తారు. అంత బాగుంటుంది అక్కడ నిజంగానే. అలాగే ఇంకో ప్రశ్న ఇస్తోంది, తన శరీరానికి జరిగిన వైద్య చికిత్స గురించి ఆత్మకి అభిప్రాయం ఎలా ఉంటుంది అని అడుగుతోంది. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మరి ఆత్మకి ఎన్నో వైద్యాలు చేయిస్తాం కదా, తర్వాత తన ఆ చికిత్స గురించి ఆత్మ అభిప్రాయం ఏంటి అని అడిగితే, ఈ ప్రశ్న అడిగే సమయానికి ఆత్మలు అప్పటికే శరీరాన్ని విడిచి వెళ్ళిపోయి ఉంటాయి. కొన్ని ఆత్మలు తమ మరణ సమయం అంత కష్టంగా ఉన్నందువలన తమ కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టినందుకు పశ్చాత్తాపడతాయి. ఎందుకంటే అంత అంతకాలం హాస్పిటల్లో ఉండటే ఉండడం వల్ల కుటుంబ సభ్యులందరూ హాస్పిటల్కి రావడం, వాళ్ళకి సహాయం కోసం ఎవరో ఒకళ్ళు అక్కడ టైం పెట్టుకుని వాళ్ళతో పాటు ఉండటం ఇలా చేస్తూ ఉంటారు కదా. ఆ కుటుంబ సభ్యులందరినీ ఇలా బాధ పెడుతున్నానే అని ఆ ఆత్మలు పశ్చాత్తాపడుతూ ఉంటాయట. అయ్యో నా వల్ల కదా వీళ్ళందరూ ఇంత కష్టపడుతున్నారు అని. తనకు జరిగిన వైద్య చికిత్సకు ఎంతో ఆగ్రహానికి గురైన ఆత్మను కూడా కలిసిందట ఈ ఆత్మ, ఈ ప్యాటీ వాళ్ళ భర్త ఆత్మ. కానీ వేగంగానే ఆ ఆత్మ ఆ పరిస్థితి నుంచి బయటపడింది. ఎందుకంటే ఆ వైద్యం సరిగా లేదనో, లేకపోతే ఆ వైద్యం వల్ల తను చాలా ఇబ్బందులకు ఫేస్ చేశాననో తను చాలా ఆగ్రహంతో ఉందిట. తర్వాత తను నెమ్మదిగా దాంట్లోంచి ఉపశమనం పొందింది అని చెప్తున్నాడు ఆ ప్యాటీ యొక్క భర్త ఆత్మ. మరి ఆ తర్వాత ప్యాటీ ఇంకో ప్రశ్న వేస్తుంది, అతని ఆత్మ నన్ను చూడగలదా అని అంటుంది. అంటే ప్యాటీ భర్త యొక్క ఆత్మ ప్యాటీని చూడగలదా అని అడుగుతుంది. నిక్షేపంగా చూడగలదు. రెండు లోకాల మధ్య ఉన్న పొర చాలా పారదర్శకంగా ఉంటుంది. అంటే ఆత్మతలాలకి మనకి మధ్యలో ఒక పొర ఉంటుందని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు ఎపిసోడ్స్లో. అది ఒక పుల్లి పొరలాగా చాలా పల్చగా ఉంటుందన్నమాట, పారదర్శకంగా ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు మనల్ని చూడగలరు. నిన్నిప్పుడు నీ భర్త చూస్తున్నాడు, చూడగలడు అని చెప్పింది. చెప్తే అప్పుడు ఇంకొక ప్రశ్న, నేను మాట్లాడింది ఆ ఆత్మ వినగలదా అని అడిగింది ప్యాటీ. అంటే ఆ ఆత్మకు తన మాటలు స్పష్టంగా వినపడతాయి అని చెప్తున్నాడు. ఆత్మ ఏం చెప్తున్నాడంటే, నీ మాటలు నాకు స్పష్టంగా వినపడుతున్నాయి, బిగ్గరగా కనుక నువ్వు ఆత్మల పేర్లు పెట్టి పిలిచి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పచ్చు, వాటికి వినిపిస్తుంది అని చెప్తున్నారు. అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఆత్మలకి మనం ఏదైనా చెప్పాలి అనుకుంటే, వా మనం మీరు ఉన్నత లోకాలకి వెళ్ళండి అని చెప్పాలనుకోండి, మనం అది గట్టిగా వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళకి అది వినపడుతుంది. వాళ్ళు అలాగే ఈ ఈ లోకం వైపు మన వైపు వాళ్ళు ఉండి మళ్ళీ అయ్యో మన నా కుటుంబం ఏమైపోతారు, నేను వెళ్ళిపోయాను కదా అనే బాధలో ఉన్నప్పుడు మనం దుఃఖిస్తూ వాళ్ళని ఇంకా కిందకి లాక్కుండా మీరు ఉన్నత లోకాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అని చెప్పాలి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ శరీరాలను వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు ఉన్నత లోకాలకి వెళ్ళాలని కోరుకోవాలి మనం. అది మనం వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, వినిపి వినపడుతుంది కూడా, వాళ్ళు మనల్ని చూడగలుగుతారు కూడా.
అది ఒక విశ్వాసం మనకు ఉండు ఉంచుకోవాలంతే. అంతేగాని మన మాటలు ఏం వినపడతాయి అనే భావం ఉండకూడదు. ఇప్పుడు మనం దేవుడు వింటాడనే కదా దేవుడికి అన్నీ చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఆత్మలు కూడా, ఆత్మన్నా పరమాత్మన్నా ఒకటే కదా. అలాగా మరి నేను రమ్మన్నప్పుడల్లా ఆత్మ అతని ఆత్మ రాగలదా అని అడిగింది ప్యాటీ. అంటే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఆత్మ చెప్తోందనమాట, రావాల్సిన అవసరం లేదు. ఆత్మలు తమ లోకంలో కొత్త జీవితాన్ని గడుపుతూ ఉంటాయి, ఆ జీవితాన్ని మనం గౌరవించాలి అని చెప్తోంది. అంటే ఆ ఆత్మలోకాల్లో కొత్త కొత్త జీవితాలు గడుపుతూ ఉంటారు వాళ్ళు. అలా గడిపినప్పుడు ఆ జీవితాన్ని మనం గౌరవించాలి, అంతేగాని రావాలని కోరుకోకూడదు అని ఈ ఆత్మ మళ్ళీ సమాధానం ఇచ్చింది. ఇంకా చివరి ప్రశ్నను ఉద్దేశించి ఇక్కడ ఎక్కువకి ఒక కథ గుర్తుకొచ్చింది. ఇరవై సంవత్సరాల క్రితం తనకున్న అతీంద్రియ శక్తులకు ఉన్నాయనేటువంటి విషయం నమ్మని ఒక వైద్యుడిని కలిసింది ఆవిడ. తనకి అతీంద్రియ శక్తులు ఉన్నాయి అన్నా కూడా నమ్మలేదు ఆ వైద్యుడు, అతన్ని కలిసింది. అప్పుడు అతను నిరంతరం వింటున్న మాటలు, స్వరాలు నిజానికి లేవు అంటుండేవాడు. ఈవిడికి ఏవో మాటలు వినపడుతూ ఉండేవి, ఆత్మలు మాట్లాడిన విషయాలు అన్నీ చెప్తుంటే అవేం లేవు, అవన్నీ నేను నమ్మను అనేవాడు అనమాట. అటువంటివి ఏమీ లేవన్న విషయాన్ని ఒప్పుకుని తీరాలి నువ్వు, అవన్నీ కూడా అబద్ధం, నేను నమ్మను అని చెప్తున్నాడు ఆ వైద్యుడు. కా ఎక్కువ ఒకరోజు చనిపోయిన తన బంధువు ఆత్మని ఇక్కడికి పిలుస్తానని, వాళ్ళు వచ్చి ఆ విషయ వచ్చిన విషయాన్ని అతడు తప్పకుండా అనుభూతి చెందగలడని చెప్పింది. అంటే అప్పుడు అతడు దానికి సరే అని అంగీకరించాడు. సరే పిలు అన్నాడు. అంటే ఒక ఆత్మని పిలుస్తాను, నా చనిపోయిన బంధువుని పిలుస్తానని చెప్పింది. నిదానంగా తన అమ్మమ్మని రమ్మని ఆహ్వానించింది ఆవిడ. ఈ ఎక్కువ వాళ్ళ అమ్మమ్మని పిలిచింది అనమాట. తను అక్కడే ఉన్నట్లుగా ఆ వ్యక్తికి అర్థమయ్యేలా చేయమని అడిగింది ఆ అమ్మమ్మని. అడిగితే అడిగిన ఇరవై సెకండ్లోనే ఆమె వచ్చేసారు వాళ్ళ అమ్మమ్మ. వచ్చి ఆమె వచ్చి అతని వెనకాల నిలబడి తన చేతులను అతని భుజాల మీద వేసింది. అప్పుడు అతనికి అర్థమైంది వెనకాల తన వెనకాల ఒక ఆత్మ ఉంది అని. అతడు అరవడం ప్రారంభించాడు. తన వెనకాల ఎవరైనా నిలబడ్డారా అని అడిగాడు. నేను మా అమ్మమ్మ ఆత్మ ఉంది అక్కడ అని చెప్పింది. అతను అక్కడి నుంచి వెంటనే నిలబడి ఆ గదిలోనే వేరే చోటికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఆమెను వెళ్ళిపోమను వెళ్ళిపోమను అని అరిచి గొడవ చేశాడనమాట. వాళ్ళ అమ్మమ్మ అతడు నాకు నచ్చలేదు, అతడు మంచి వ్యక్తిత్వం కలిగిన వాడు కాదు, నాకు అతడు ఏ రకంగానూ నీకు సహాయపోడు పడడు అనిపిస్తోంది, అందుకని ఎప్పుడు కూడా ఇంకా అలా నన్ను పిలవద్దిలాగా ముఖ్యమైన పనిలో ఉండే వాళ్ళని వదిలి రావటం, అక్కడ ఉన్న విషయాలను వదిలేసి రావాలి అంటే చాలా కష్టం మాకు అని అమ్మమ్మ చెప్పింది. అంటే ఆత్మలోకాల్లో వీళ్ళు చాలా ముఖ్యమైన పనుల్లో ఉంటారు, అందుకని ఆ పనులు వదిలి రావడం చాలా కష్టం, అందుకని ఇలాంటి వాళ్ళ కోసం నన్ను పిలవద్దు అని వాళ్ళ అమ్మమ్మ చెప్పింది. తర్వాత ఆ వైద్యుడు ఆమె వెళ్ళిపోయిందా అని అడిగాడు. కానీ జరిగిన విషయం గురించి ఏం వ్యాఖ్యానం చేయలేదు. ఇక్కడ ఎదుటివారి జీవితాన్ని గౌరవించినట్టే ఆత్మలోకంలో ఆత్మ యొక్క జీవితాన్ని గౌరవించడం అనేది ఇక్కడ ఎక్కువ నేర్చుకున్న గుణపాఠం. ఇది మనం కూడా నేర్చుకుంటున్నాం ఇక్కడ ఆవిడ ద్వారా.
ఎందుకంటే మనం చూడండి అస్తమానును నా భర్త చనిపోయాడు, నా భార్య చనిపోయింది, నా పిల్లలు చనిపోయారు, నా నా తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్ళు నాతో మాట్లాడట్లేదు, నాకు కనిపించట్లేదు మనం అనుకుంటూ ఉంటాం ఇలాగా. కానీ వాళ్ళు కనిపించాలని మనం కోరుకోవడం వల్ల వాళ్ళని వాళ్ళు అక్కడ చేసేటువంటి పనిలో వాళ్ళ ప్రణాళికలో మనం అడ్డుపడుతున్న వాళ్ళం అవుతాము. అందుకని మనం మామూలుగా వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకుంటే చెప్తే అది వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఎప్పుడప్పుడు కళల రూపంలోనో ఎలాగోలా మనకి ధ్యానంలోనో ఎప్పుడప్పుడు వచ్చి వాళ్ళు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్తారనమాట. చాలామంది ఎక్కువని తనకు ఇష్టమైన వాళ్ళు చనిపోతే వాళ్ళతో సంభాషించడం కుదురుతుందా, ఒకవేళ కుదిరితే ఎలా సంభాషించాలి అని అడుగుతూ ఉంటారు. సహజంగా ఇక్కడ వాళ్ళు తమకు ఇష్టమైన వాళ్ళు మరణించిన తర్వాత ఎలా ఉన్నారనని, నాలాగా ఉన్నారా అక్కడ, ఇక్కడ నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నారా, ఇలా అడుగుతూ ఉండేవారనమాట. అంటే ఈ భూమి మీద నేను ఎలా ఉన్నానో అలాగే వాళ్ళు ఉంటున్నారా అని అడగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈవిడ అతీంద్రియ శక్తుల ద్వారా వాళ్ళతో సంభాషిస్తూ ఉండేవారనమాట. ఆత్మ తన ముందుకొచ్చి నిలబడుతూ ఉంటుంది. అప్పుడు ఒక్కోసారి మనకిష్టమైన వాళ్ళ ఆత్మ తను వచ్చిందన్న విషయాన్ని ప్రత్యేకంగా తనకు గుర్తు చేసే ఒక సుగంధాన్ని వెదజల్లి తను తెలియచేస్తూ ఉంటుంది ఆ ఆత్మ. ఒక్కోసారి మన నిశ్శబ్దంలో కూర్చుని ఉన్నప్పుడు కానీ, లేదా సాధారణంగా చాలా అలా నడుస్తూ ఉన్నప్పుడు కానీ, ఒకప్పుడు దారిలో మనం నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళతో మనం కలిసిన అనుభూతి, వాళ్ళతో గడిపిన క్షణాలు మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. గుర్తు వచ్చేస్తాయి సడన్గా. అంటే అక్కడ ఆత్మ మనతో ఉంది అని అర్థం. వాళ్ళు మనతోనే ఉన్నారనే అనుభూతి కూడా మనకి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆత్మలు విద్యుత్ సహాయంతో కూడా మనతో సంభాషిస్తూ ఉంటాయి. ఉదాహరణకి టీవీ కానీ రేడియో కానీ మోగించి ఆపేయడం. ఒక్కొక్కసారి సడన్గా మనం పెట్టకపోయినా టీవీ ఆన్ అయిపోవడం, లేకపోతే రేడియో ఆన్ అయిపోవడం, లైట్లు కాంతి ఎక్కువ అవడం లేదా తక్కువ అవడం, డోర్ బెల్ మోగించడం, ఫోన్ల ద్వారా వాటి ఉనికి ఫోన్ మోగటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. వాటి వాళ్ళ ఉనికిని ఆ రకంగా తెలియచేస్తూ ఉంటారు వాళ్ళు, మీ దగ్గరే ఉన్నాను సుమా అని. చాలా వరకు ఆ శక్తిని రూపాంతరం చేస్తూ ఉండగలవు. రూ శక్తిని వాళ్ళ శక్తిని వాళ్ళు రూపాంతరం చేయగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉందన్నమాట. అవి శక్తి రూపాలు కదా మరి, అందుకని వాళ్ళకి అలాంటి శక్తి ఉంది ఫ్రెండ్స్. ఓకే, మరి ఇక్కడితో మనం ఈ ఎపిసోడ్ని ఆపుకుందాము. తిరిగి మరో ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు.